అంతర్జాతీయ యోగ దినోత్సవం సన్నాహకంలో భాగంగా విశాఖలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్రలో మంత్రులు విశాఖ బీచ్ రోడ్ లో యోగాసారు పాలు పంచుకున్నామని చెప్పడానికి ఒక మంచి ఈవెంట్ ని రోజు విశాఖ సముద్ర తీరం వేదికగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా డిఐసి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సిటీ పోలీస్కి అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బాల వీరాంజనేయస్వామి గారికి అదేవిధంగా ఎమ్మెల్యే గణబాబు గారికి విష్ణుకుమార్ రాజు గారికి ఎమ్మెల్సీ చిరంజీవి చిరంజీవి గారికి అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరుపైన ఎమ్మెల్సీ దూర ప్రపంచానికే బహుమతిగా అందించిన యోగా వ్యవస్థని ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖని వేదికగా చేసుకొని నేను ఇక్కడికే వస్తాను ఇక్కడే యోగా దినోత్సవం జరుపుకుంటానని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతని నోట్ నుంచి అతనే చెప్పారంటే ఒక్కసారి విశాఖపట్నానికి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచపట్నంలో ఎలాంటి స్థానం లభించిందో మనందరం కూడా తెలుసుకోవచ్చు సుందరమైన విశాఖపట్నం నగరం అంటే అందరూ కూడా ఏదో అంటారు మా సీఎం గారు అంటారు నేను విశాఖపట్నంతో ప్రేమలో ఉంటాను అంటుంటారు నిజంగా అందరూ అలాగే ఉంటారు ఒక పక్క సముద్ర తీరం ఒక పక్క బీచ్ దారిపోంచుమించుకు చాలా పొడవైన సాగర తీరం ఇలాంటి సాగర తీరంలో ఇలాంటి ప్రమోషన్ కనుక వస్తే డెఫినెట్ గా ప్రపంచ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా యోగాకి కనెక్ట్ అవుతారు యోగాతోని కేవలం ఏదో ఆసనాలు చేసేమన్నది కాకుండా మన శరీరాన్ని మనసుని ఏకం చేసే యోగా అన్నది మన జీవన శైలిలో ఒక భాగమై పోవాలి అన్న విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న యోగా ఈ టైంలో వచ్చేసరికి ఇందాక మన విష్ణుకుమారాజు గారు అన్నట్టుగా పిజ్జాలు బర్గర్ల దగ్గర నుంచి మళ్ళా రిపిటేషన్ మళ్ళీ లాగే మళ్ళీ ఈ రోజు యోగాకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఈరోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారంటే నిజంగా యోగాకి సంబంధించి మెడిటేషన్కి సంబంధించి వాళ్ళు శక్తిని వయసు పెరిగినా కూడా శక్తిని తిరిగి పొందుతున్నారంటే అది కేవలం యోగా ద్వారానే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరినో చూపించుకోకర్లేదు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూపించుకోవచ్చు ముఖ్యంగా స్ట్రెస్ఫుల్ జాబ్ మార్నింగ్ లెక్స్ అటు పరిగెట్టాలి ఇటు పరిగెట్టాలి లేదు అనుకుంటే వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళని పట్టుకోవాలి ఇక్కడ బందోబస్తు ఉంది అక్కడ బందోబస్తు ఉంది పై ఆఫీసర్ తిడతారేమో కింద ఆఫీసర్ పనిచేయడేమో ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయో లేదో ఇన్ని తిరుగుతుంటాయి మా పోలీసు వాళ్ళ అటువంటి దాని గురించి మన గురించి మనం ఒక అరగంట ఒక గంట స్పేర్ చేస్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఉన్న సిచ్యువేషన్ అంతటినీ కూడా చాలా ఈజీగా బ్యాలెన్స్ చేయగలిగే ఏకైకమైన శక్తి సాధనం ఏదైనా ఉందంటే అది యోగానే మనం అనుకుంటాం మన చేతిలో ఉన్న శక్తి ఏదో మన మన చేతిలో ఉన్న గన్ను మన చేతిలో ఉన్న లాఠే అనుకుంటాం అది కాదు మన దగ్గరున్న శక్తి కేవలం మన దగ్గరున్న శక్తి యోగాతోనే మెడిటేషన్తోనే వచ్చే శక్తి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను సాక్షాత్ చాలా సందర్భాల్లో మన చంద్రబాబు నాయుడు గారిని చూశాను ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తారు కేవలం రెండు గంటలు నిద్రపోతారు అసలు ఆయనకి నిద్ర ఎలా సరిపోతుంది ఒక్కొక్కసారి అనిపించే పరిస్థితి నుంచి తర్వాత ఒకసారి ఏదో సందర్భంలో కనుక్కుంటే యోగ నిద్ర టెన్ మినిట్స్ పవర్ మ్యాప్ అంటారు కదా అది కూడా యోగాలో ఒక భాగమే ఇలాంటివన్నీ కూడా యోగాలో మనకు చేర్పించబడతాయి ముఖ్యంగా మన నెక్స్ట్ జనరేషన్ కూడా అత్యంత శక్తివంతమైన యోగాను మనం అందించడంలో ఈ రోజు మనం కూడా భాగస్వాములం అవుతున్నాం ఇది ఇదే స్ఫూర్తిగా రోజు ఏదైతే మనకి జిఓఎం వేసారో మనకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేసారో అందులో నాలా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు ఏదైతే ట్వంటీ ఫస్ట్ జూన్ ట్వంటీ ఫస్ట్ నరేంద్ర మోడీ గారి ఇక్కడికి వచ్చి యోగా దినోత్సవం జరుపుకోబోతున్నాం ఆ రోజు ఒక రికార్డు నెలకొల్పబోతున్నాం దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా యోగా మీద ఒక అవగాహన రావాలి అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్టేట్ లెవెల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా ప్రజలు అందరి మమేకమై యోగా నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకున్నాం దానిలో భాగంగానే ఈ రోజు మొట్టమొదటిసారిగా పోలీస్ డిపార్ట్మెంటే ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ నెల రోజులు మనం యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నాం మీరందరూ కూడా పాల్పంచుకోవాలని రాబోయే ఇరవై జూన్ ఇరవై ఒకటిన జరగబోయే యోగా దినోత్సవం